వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికీ, ఈ మినీ మహానాడుకి వచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మొదటిసారి నేను ఇటువంటి మహానాడు, మినీ మహానాడు ఇటువంటి కార్యక్రమానికి రావడం. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మన జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన మాట వింటే క్రమశిక్షణ మాటలు ఇక్కడే కాదు, నేను పార్టీలో మన ముఖ్యమంత్రులు ఢిల్లీకి ఖచ్చితంగా నెలకి 2 సార్లు వస్తారు, ఖచ్చితంగా 2 సార్లు వస్తారు. క్రమశిక్షణ ఈ పార్టీలో ఉండేది నేను అక్కడ గమనిస్తున్నా. పాత గవర్నమెంట్లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యంగా ఉండేది, అప్పుడు గమనించిన. ఈరోజు ఈ పార్టీకి దేవుడి దయ వల్ల ఈ పార్టీ మారడం, నేను గెలవడం, అది దేవుడి దయ అంతే, అది జరిగింది. ఈరోజు క్రమశిక్షణ అనే పదానికి నేను చూస్తున్నా ఢిల్లీలో ఒక్క క్షణం ఖాళీగా ఉండడు ముఖ్యమంత్రి. రాత్రి రాని, మా పొద్దున్న రాని, రాత్రి 9-8 గంటలకు వచ్చాడంటే ఎంపీలు ఉండారా, ఎవరు ఉండారు ఇక్కడ? అది కూడా అందరు ఉండారా, ప్రతి ఒక్కరు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు అని మాట కూడా మాట్లాడు. ఉన్నోళ్ళందరినీ పిలుస్తాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఎంత గొప్ప వ్యక్తి, అతని కింద మనం ఉన్నాం, అదే మా సంతోషం. నా కాన్షియస్ కూడా పర్మిట్ చేస్తుంది, ఎంత కష్టమైనా చేయాలి ఈ పార్టీలో అని. వచ్చి ప్రతి ఒక్కరిని భోజనం చేశారా అని అడుగుతాడు. ముందు భోజనం చేయలేదు, అందరు రాండి, అందరితో కూర్చొని భోజనం చేస్తాడు. మనం అసలు ఇటువంటిది మనం నమ్మం. ఒక ముఖ్యమంత్రి 8 గంటలకు రాని, 9 గంటలకు రాని భోజనం చేశారా, ఎవరన్నా తినేసి ఉంటే కూడా ఎప్పుడు కూడా ఇది కాదు, ఎవరు భోజనం చేయలేదు వాళ్ళు రాండి అంటారు. పొద్దున్నే దాదాపు ఢిల్లీ వచ్చాడంటే 5-6 మంత్రుల్ని కలవందే వెనక్కి రావడం. అక్కడ కూడా ఎంత గౌరవం అంటే చాలా మంది మేము వస్తాం సార్ మీరు రావద్దు అంటారు, ఎవరైనా ముగ్గురు నలుగురు తప్పక. ఆయన కోసం వచ్చి ఇంటికి వచ్చి ఇక్కడ ఇంకొకటి గొప్ప వ్యక్తి, ఈ గొప్ప వ్యక్తి గురించి చెప్పాలని మీ అందరికీ తెలియదు కాబట్టి ఏ మంత్రి వచ్చినా మీరందరూ కూడా కూర్చోండి నాతోటే అంటారు. ఎంపీలు, మేము ఎంపీలు అయినా మీరందరూ కూడా కూర్చోవాలా, మీరందరూ వినాలా, నేనేం మాట్లాడుతున్నాను, మీరు చెప్పాల్సింది ఏదన్నా ఉన్నా మీరు మీ సలహా కూడా చెప్పండి అంటే అంత ఓపెన్గా వదిలేస్తాడు. క్రమశిక్షణ అనే దానికి ఇవన్నీ అంటే నా ఒక్క తెలివితేటలే కాదు, మీరు ఎవరన్నా మీరు సలహాలు ఇచ్చినా నేను తీసుకునేదానికి రెడీ.
ఇవన్నీ అసలు మనం చూడము. నేనైతే అసలు నాకు ఆశ్చర్యం. ఫస్ట్ 2 నెలలు మీరు ముఖ్యమంత్రి అయినా ఏందబ్బా ఇది, మనల్ని అందరినీ పిలిచి భోజనం అంటాడు, ఆయన భోజనం చేయడు, అందరూ కూర్చోవాలా, కూర్చొని అందరం కలిసి చేస్తామంటాడు. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా మీకేమన్నా వేరే ఏదైనా పని ఉన్నా ఖచ్చితంగా అక్కడనే పిలిచి మాట్లాడాలి, పర్సనల్గా మాట్లాడండి, రాండి, మీ సమస్య ఏమైనా ఉంటే చెప్పండి. ఎంపీలకి ఆయన ఇచ్చే టైము ఢిల్లీకి వచ్చి ఆశ్చర్యం నాకు. అంటే క్రమశిక్షణే ఈ పార్టీలంతా. అది చాలా పద్ధతిగా అది కూడా ఏ మినిస్టర్ దగ్గరికి పోయినా తీసుకోపోవడం అనేది సహజంగా మనం చూడం. ఇతను ఆ అవకాశం కూడా ఇచ్చి మీదేమైనా ఉంటే చెప్పండి అంటాడు. అది ఇంకా ఆశ్చర్యం నాకు. ఒక ముఖ్యమంత్రి కొంతమంది మినిస్టర్ల దగ్గర నేను గమనించాను, ఈ మధ్య లాస్ట్ వచ్చినప్పుడు జల్ జీవన్ మిషన్ కింద లాస్ట్ గవర్నమెంట్లో 27,000 కోట్లు ఇస్తే 2,500 కోట్లు వాడారు. జల్ జీవన్ మిషన్ మినిస్టర్ దగ్గర పోయారు, సిఆర్ పాటిల్ ఆయన దగ్గర. ఆయన దగ్గర పోయిన తర్వాత మమ్మల్ని కూడా తీసుకుపోయాడు. వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఈ జల్ జీవన్ మిషన్ యూపీలో అన్ని దగ్గర కూడా చాలా సమస్యలు వస్తున్నాయి, ఈ బోర్లు వేసి బోర్లు వాటర్ కానీ నిలిచిపోయిందంటే ఈ కొళాయిలన్నీ ఖాళీ అయిపోతున్నాయి, కొళాయిలు మిగులుతున్నాయి ఈ బోర్ల వల్ల, అందుకని ప్రైమ్ మినిస్టర్ దీన్ని పెండింగ్ పెట్టమన్నారు సార్. దానికి ఒకటే మన ముఖ్యమంత్రులు చెప్తున్నారు, నాకు మీ బోర్లు పర్లేదు, ఏది పర్లేదు, నేను రిజర్వాయర్ నుంచి కనెక్ట్ చేయించుకుంటా, డైరెక్ట్ రిజర్వాయర్ నుంచి. సో మీకు ఇబ్బంది ఉంది, రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి, సరే సోమశిల ఉంది మనకి, సోమశిల నీళ్ళ నుంచి నీకు ఎక్కడికైనా నీకు జల్ జీవన్ మిషన్ కింద పైప్ లైన్ వేసారంటే ఎప్పుడు వాటర్ ఉంటుంది. సో కుళాయిలు ఎప్పుడు ఖాళీగా ఉండవు. సో అతనికి నేను రిజర్వాయర్స్ నుంచే తీసుకుంటాను, నాకు మీరు చెయ్యాలా, సెక్రటరీ అందరూ ఉండేది సార్, ఇది చెప్పిన దీని ప్రకారం అయితే మనం చేయొచ్చు, దీన్ని ముందుకు తీసుకుపోవచ్చు. నెక్స్ట్ నువ్వు మీరెంత ఇవ్వగలుగుతారు? 27,000 కోట్లు ఇస్తే 2,500 ఖర్చు పెట్టారు సార్, మేము ఏమి ఇవ్వమంటావు మీకు అని. అది పాత గవర్నమెంట్ గురించి. ఈరోజు నాకు ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి కుళాయి నీళ్లు రావాలా, దానికి మీరు ఎట్లా చేస్తారో చూడండి. అంటే మనిషిలో ఆ పట్టుదల కూడా, ఆయనకు వచ్చే ఆలోచనలు. సో రిజర్వాయర్ అనగానే ఎవరైనా నీళ్ళు ఎప్పుడు ఉంటాయి, ఇబ్బంది లేదు. సో ఏ కొలాయి కూడా ఖాళీగా ఉండదు. లక్షలు, 1 లక్ష కోట్లు దాదాపు యూపీలో కావాలి దీని గురించి ఖర్చు పెట్టి ఉండాలి. కానీ బోర్లతో, ఈ బోర్ల వల్ల ప్రాబ్లం వచ్చింది. సో వాళ్ళు గవర్నమెంట్ కూడా ఇటువంటి సలహాలు మన ముఖ్యమంత్రి ఇవ్వడం వాళ్ళు ఇన్ని ఎంత మర్యాద అంటే, సార్ మీ దగ్గర మేము చాలా నేర్చుకోవాలి. మా మినిస్టర్ ఎదురు చెప్తున్నాడు మా ముఖ్యమంత్రి, మీ దగ్గర మేము చాలా నేర్చుకోవాలా, మా వాళ్ళని ఆంధ్రప్రదేశ్ పంపిస్తాం, మా టీం వస్తుంది, మీరు కొంచెం ఇవన్నీ కూడా మాకు చూపియాలా, ఎట్ట చేయాలా, ఏంది మీరు ఏం చేస్తున్నారు, అసలు ఇప్పుడు దాకా ఏం చేశారు జల్ జీవన్ మిషన్ కింద అంటే ఇది ఉదాహరణ ఒకటి చెప్తున్నా. అటువంటి ముఖ్యమంత్రి మనం ఈరోజు అందరం ఉన్నాం. ఈ మహానాడు కార్యక్రమం కూడా మొన్న మీటింగ్ పెట్టాడు. అంటే క్రమశిక్షణ అన్ని మీటింగ్ దాదాపు 2 గంటలు నడిచింది. మెయిన్ ఏంది, క్రమశిక్షణతో ఇంతమంది తీసుకురావాలి, ఫలాని కాన్స్టిట్యున్సీ ఇంత రావాలా, పోయేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలా అంటే ప్రతి చిన్న విషయం కూడా ఆయన మనసు పెట్టి పోయేటప్పుడు ఏదన్నా లేనిపోని యాక్సిడెంట్ ఇటువంటి జరుగుతాయి. సో మనం క్లోజ్ చేయడం కూడా 5 గంటలకే క్లోజ్ చేయాలా అంటే ఆయన మైండ్లో ఎప్పుడు పనిచేసే ఇది కూడా ఎట్లుంటుందంటే సేఫ్టీ కూడా చూస్తున్నారు. అభివృద్ధి అనేది ఇంక చెప్పలేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా దాదాపు 100 కోట్లు ల్యాండ్కి అవసరం వచ్చింది. హడ్కో లోన్ కూడా క్లియర్ అయింది. ఆ లోన్ క్లియర్ అయింది కాబట్టి 100% సంవత్సరంలో మనకి ఎయిర్పోర్ట్ ఒకటి రెడీ అవుతుంది. బీపీసీఎల్ అంటే బీపీసీఎల్ కూడా ఈ సంవత్సరంలోనే ఇంకొక 3-4 నెలల్లో అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ కూడా దాదాపు 5-6 వేల ఎకరాలు బీపీసీఎల్ ఆల్రెడీ ల్యాండ్ అక్వైర్ చేసి ఉంటారు. దానికంటే ఇంకా ఎక్కువ దాదాపు ఇంకొక వాళ్ళ ఉద్దేశం ఇంకొక 6,000 ఎకరాలు వాళ్ళకి కావాలా, వేరే ఇండోసోలో ఫ్యాక్టరీ వస్తుంది వాళ్ళకి ల్యాండ్ కావాలా. దాదాపు మొత్తం ఇంతకుముందు 12,000 అన్నారు, అది 18,000 పోయేటట్టు ఉంది. దాని ప్రయత్నంలో కూడా ఉండాలి. అంటే మన నెల్లూరు జిల్లాకి ఇవన్నీ కానీ వస్తే నెల్లూరు జిల్లా ఈరోజు Dugarajapatnam ship breaking central government ఒకటి శాంక్షన్ చేస్తుంది. షిప్ బిల్డింగ్, షిప్ బ్రేకింగ్ అంటే అది కూడా ఒక మంచి ఇండస్ట్రీ, దాన్ని శాంక్షన్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. దుగ్గరాజపట్నం నెల్లూరు, పాత నెల్లూరే అది కూడా ఒక మంచి ఇండస్ట్రీ రాబోతుంది. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా సెంటర్ నుంచి మనకి అదృష్టం, మనం గెలవడం, ఎన్డీఏలో మనం భాగస్తులుగా ఉండడం, అక్కడ మనకి ఉండే సపోర్ట్ కూడా. ఇంకొక విషయం కూడా చెప్పాలా, మన ముఖ్యమంత్రులు ఇక్కడ అమరావతి క్యాపిటల్ భూమి పూజ అంటే మళ్ళీ సెకండ్ టైం ఇచ్చేయడం, ప్రైమ్ మినిస్టర్ పిలవాలని వచ్చారు. ప్రైమ్ మినిస్టర్ దగ్గర మామూలుగా మినిట్ టు మినిట్ 4:30కి, 4:30 నుంచి 5 మేము అందరం కూడా పోయాము. మనకి అక్కడ దాకా మనకి పోనీరు కూడా. ఫస్ట్ స్టెప్ లో మనం ఉంటాం, సెకండ్ స్టెప్ ఆడి నుంచి మళ్ళీ సెపరేట్ గా సెక్యూరిటీ ఉంటుంది. 4:30 to 5 time, 6 గంటలకు వచ్చాడు తిరిగి. ఒక ప్రైమ్ మినిస్టర్ దగ్గర నేను దాదాపు 5-6 సార్లు పోయి ఉన్నా ఇంత ముందు కూడా. ఇప్పుడు నేను టైం అంటే టైం మెయింటైన్ చేస్తాను. ప్రైమ్ మినిస్టర్ 4:30 పోయినా ఆయన 5కి రావాలా, 5 పోయి 6కి వచ్చాడు. నేను అప్పుడే అన్నా, సార్ ఇప్పుడు నేను ఇట్లా ఏ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు ఇంత ముందు చూసుండా ఎవరు కూడా ఎవరికి కూడా టైం ఇవ్వట. అంటే మనం ముఖ్యమంత్రులకి ఎంత వాల్యూ ఇస్తున్నారంటే ఢిల్లీలో ఈరోజు దాన్ని బట్టే ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు ముందుకు పోగలుగుతున్నాం. తల్లికి వందనం. ఖచ్చితంగా రేపు జూన్లో.